కళ్లెదుటే చారిత్రక సంపద శిథిలమవుతోంది. వేల వందల ఏళ్ల నాటి వెలకట్టలేని వైభవ చిహ్నాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. పరిరక్షించి గతకీర్తిని చాటాల్సిన పురావస్తు శాఖ బోర్డులు పెట్టి ఊరుకుంటోంది. ఫలితంగా కొన్ని కోటలు, ఆలయాలు గుప్త నిధుల వేటగాళ్ల బారిన పడుతున్నాయి. చిత్తూరు జిల్లాలోని పురావస్తు కట్టడాల తీరే ఇందుకు నిదర్శనం.
చిత్తూరు జిల్లాలో 38 ఆలయాలు, కోటలను ప్రాచీన కట్టడాలుగా పురావస్తు శాఖ గుర్తించింది. వాటిలో చంద్రగిరి, కాళంది, గుర్రంకొండ, కార్వేటి నగరం, పుంగనూరు కోటలు నాటి రాజసానికి తార్కాణాలు. శ్రీకాళహస్తి, గుడిమల్లం, చంద్రగిరి, కార్వేటి నగరాల్లో కొలువైన పురాతన ఆలయాలు ఎంతో ప్రసిద్ధి పొందాయి. ఈ పురాతన కట్టడాల్లో చాలా వరకు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. అద్భుత నిర్మాణ శైలికి నిదర్శనమైన శ్రీకాళహస్తి ముక్కంటి ఆలయం వర్షం వస్తే కారుతోంది. అయినా మరమ్మతుల విషయంలో అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. చుట్టూ లోతైన పునాదులు, బోర్లు తవ్వకం వల్ల 5 ఏళ్ల క్రితం గాలిగోపురం కూలిపోయిందని విమర్శలు వచ్చాయి. సమీపంలో జరుగుతున్న క్వారీ పేలుళ్ల వల్ల చంద్రగిరి కోటకు ముప్పు వాటిల్లే పరిస్థితి తలెత్తుతోంది. కబ్జాదారులు దుర్గంలో చొరబడుతున్నారు. కాళంది దుర్గంలో గుప్తనిధుల వేట ఇప్పటికీ సాగుతోంది. గుడిమల్లం ప్రాచీన ఆలయ పునరుద్ధరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇన్నాళ్లూ నిర్లక్ష్యం చేసిన కారణంగా అక్కడి అపురూప శిలా సంపద దొంగల పాలైంది. శాతవాహనులు, గుప్తులు, కాకతీయులు, చోళులు, పల్లవులు, రాయల వంశీయులు మనకు అందించిన తరతరాల వారసత్వ కట్టడాల విధ్వంసాన్ని ఇకనైనా ఆపాలని చారిత్రక పరిశోధకులు కోరుతున్నారు.
ఇవి చారిత్రక నిర్మితాలు, ఇవన్నీ కూడా గత వైభవానికి సూచికలు, ఇవన్నీ కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అనేటువంటి ఇది ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఇది నిలబడుతుంది.
ఏదో నిధికి దారి ఉంది అని చెప్పేసి ఎక్కడైతే శాసనాలు ఉన్నాయో, ఎక్కడైతే ఇలాంటి శిల్పాలు ఉన్నాయో వాటిని తవ్వేస్తున్నారు తెలియకుండా మూర్ఖంగా. అక్కడ ఎప్పుడూ సంపద కానీ లేకపోతే నిధులు కానీ ఉండవు అనేది చాలా గమనించాల్సినటువంటి విషయం.
మనకంటే చాలా చాలా చిన్న దేశాలన్నీ వాళ్ళ దేశంలో ఉండేటటువంటి అపురూపమైనటువంటి కట్టడాల్ని కానీ అదేవిధంగా పర్యాటక క్షేత్రాల్ని చూపించి మొత్తం ప్రభుత్వ ఆదాయంలో 100కి 100% వాళ్ళు పర్యాటక రంగం నుంచి సేకరిస్తూ ఉంటే, ఇంత విస్తృతమైనటువంటి వారసత్వ సంపద కలిగినటువంటి భారతదేశం ఆ విధమైనటువంటి దృష్టి ఈనాటికి పెట్టడం లేదు.
ప్రాచీన సంపదను ఎలా కాపాడుకోవాలో పాశ్చాత్యుల నుంచి నేర్చుకోవాలని పరిశోధకులు సూచిస్తున్నారు.